Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఆదివారం మొదటి ఆరాధనకు వచ్చాము. ఉదయం 6 గంటలకు మొదటి ఆరాధన. అలాగే ఈరోజు వాక్యం కూడా దైవజనుల పెద్ద కుమారుడు పవన్ రాజ్ అన్న దేవుడి వాక్యం పంచుకున్నారు. అలాగే ఈ నెల చివరి బుధవారం రోజున తండ్రి సన్నిధి మందిరంలో బాప్తిజాల కార్యక్రమం జరుగుతుంటుంది. రక్షణ తీసుకున్న వాళ్ళు ఆ రోజు బాప్తిజం తీసుకోండి.
ఈరోజు నువ్వు నేను కూడా ఒకవేళ దేవుని సిలువేస్తున్నామేమో మన క్రియల ద్వారా. ఒక్కసారి పరీక్షించుకుందామా? పరీక్షించుకుందామా? మన మాటలు, మన చూపులు, మన తలంపులు, మన నడకలు ఎక్కడెక్కడ దేవునికి విరుద్ధంగా పడి ఒక్కసారి ఆలోచించుకో. ఈ వారం అంతట్లో ఎన్నిసార్లు దేవుడు నువ్వు కష్టపెట్టావు, బాధపరిచావు, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు. తెలుసో తెలియక ఎన్నో మార్లు తొట్టిల్లిపోయాను, దేవా నన్ను మన్నించయ్యా అని అడుగు. పలకూడని పాటలు మాటలు నా నోట్లో పలికాను. యేసయ్యా, జ్ఞానులు ఈ లోకమున ఎందరో ఉండగాను.
నీ స్తుతి తప్ప నా స్థితి మార్చినది స్తోత్రమిదే కదా. నీ స్తుతి తప్ప లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్రమిదే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. విశ్వాసంతో పాడుదాం. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడి దినము చేరులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడి ఇకపై నీకు ఉండవులే. అక్కరలోన ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించు.
పాపిగా మారాడు. అర్థమైందా? ఎగ్జాంపుల్గా అంటున్నాను. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేన్ని ప్రేమిస్తాడు? పరిశుద్ధతను ప్రేమిస్తాడు, నీతిని ప్రేమిస్తాడు, పాపములను ప్రేమిస్తాడు. పాపిని ప్రేమిస్తాడు కానీ పాపములను అసహించుకుంటాడు. ఈ రోజున ఈ బ్రదర్ ఉన్నాడు, ఇతని హృదయంలోనికి వెళదామని పరిశుద్ధాత్ముడు ప్రయత్నించాడు. వచ్చి నుంచున్నాడు ఆయన ముందు. అయ్యా, నేను నీ జీవితాన్ని బాగు చేయాలని చెప్పి అనుకుంటున్నాను, నేను నిన్ను పరిశుద్ధంగా మార్చాలని చెప్పి అనుకుంటున్నాను అయ్యా, ఇదిగో నాకు ప్లేస్ ఇస్తావా, నాకు ప్లేస్ ఇస్తావా అని ఆయన అడిగితే పరిశుద్ధాత్మ దేవుడు దానికి ఈయన సమాధానం చూపించాను, తిరిగి తిప్పి పైకెత్తి, దేనికంట స్వాగతం, దేనికి స్వాగతం? ఈయన ముందుకు వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు, అయ్యా నేను రమ్మంటావా అంటే ఆయన ఏమంటున్నాడు, అయ్యా నీకు కాదు స్వాగతం, నువ్వొద్దు నాకు, నువ్వు నా లోపలికి వద్దు, నాకు శరీర కార్యములు కావాలా, మంచి కార్యములు వద్దు, ఆత్మ కార్యములు వద్దు, నాకు శరీర కార్యములు కావాలా. గలతీ పత్రిక తీయండి ఒకసారి. కార్యములను ఆహ్వానిస్తున్నావా? ఒకదాని వెంట ఒకటి వచ్చి నీ జీవితాన్ని నాశనం చేస్తాయి. ఒకవేళ నీ హృదయంలోనికి దెయ్యములను, ఆచారములను ఆహ్వానిస్తున్నావా? వాటి ద్వారా నీవు నష్టపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. నీ హృదయంలో ఏవేవో పెట్టుకొని, ఎవరినెవరినో పెట్టుకొని విగ్రహములుగా వాళ్లకు మొక్కుతున్నావా, వాళ్లకు పూజలు చేస్తున్నావా? రేపొద్దున నీవు నష్టపోయి దుఃఖపడే రోజు వచ్చింది. అదే నీవు నీ హృదయమును ఖాళీగా ఉంచి, దేవా ఇదిగో నీ ఆత్మ కోసం నేను ఖాళీ అయిపోయాను నాయన, నా దేహంలోనికి, నా హృదయంలోనికి, ఇదిగో నా ఇంటిలోకి రాదేవా అని నీవు అడిగినప్పుడు పొట్టివాడైన జక్కయ్యతో యేసు ప్రభు పలికిన మాట, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎందుకన్నా తెలుసా? ఏ జక్కయ్య తన దగ్గర ఉన్న పాపం మొత్తాన్ని బయటకు వేసాడు.
తను సంపాదించిన పాపాన్ని, తను విగ్రహంగా పెట్టుకున్న డబ్బు మొత్తాన్ని బయటికి నెట్టేసి, అయ్యా ఇదిగో ఇంక నా ఇంట్లో ఏమీ లేదు, నా ఇంట్లో ఏమీ లేదు, ఇదిగో నా ఇంట్లో నేను తప్ప ఇంకేమీ లేదయ్యా, నా ఇంట్లోకి రావా యేసయ్యా, నా ఇంట్లోకి రావా, నా హృదయంలోకి రావా, పరిశుద్ధాత్మ దేవా నాలోకి రావా అని జక్కయ్య అడిగినప్పుడు అప్పుడు పలికాడు నా యేసయ్య, ఇదిగో ఇతను అబ్రహాం కుమారుడే, ఇతని ఇంటికి కూడా రక్షణ వచ్చింది. ఆ రక్షణకర్త అయిన నజరేయుడైన యేసు అతని హృదయంలోకి వెళ్ళిపోయాడు.
మాట్లాడారే, ఇక్కడ ఎవరెవరు శరీర కార్యాలతో నింపబడ్డారు, ఎవరెవరు దురాత్మలకు నిలయాలుగా మారిపోయారు, ఎవరెవరి హృదయాలు ఉన్న ప్రతి చీకటి, ప్రతి పాపము యేసు నామంలో తొలగిపోవునుగాక. అయ్యా, బలవంతంగా పని కట్టుకొని ఉపవాసాలని శరీరంలో ఉన్న ప్రతి పాపాన్ని మెడబట్టుకు వెళ్ళినట్టుగా పాపాన్ని నెట్టివేయాలి తండ్రి. పాపమును తొలగించాలి ప్రభువా. ఏదో విని వెళ్ళే వాళ్ళగా కాకుండా ప్రభువా, నిన్ను మాలో కలిగి ఉండి మోసుకు తిరిగే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి ఆయన. ఈరోజు ఒక్కొక్కరి హృదయాల్లో పాపం ఉంది కనుక నీ జీవితంలో మనశ్శాంతి లేదని మాట్లాడావయ్యా, బ్రతుకులో నెమ్మది లేదని మాట్లాడావయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు ఈ విషయాన్ని గుర్తించి విన్న ప్రతి ఒక్కరూ జాగరూకత కలిగిన ఆయన అడుగులు సరి చేసుకోవడానికి సహాయం దయచేయండి, మనస్తత్వాలు మార్చుకోవడానికి సహాయం దయచేయండి. పాపమును లోకాన్ని ఆహ్వానించేవారు కాక యేసయ్యా నిన్ను ఆహ్వానించేవారిగా ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దుము. ఇంతవరకు వాక్యం అందించిన నీ దాసుని ఏడంతల ఆత్మ చేత నింపునాయి. రానున్న దినాల్లో ఇంకా ఇంకా బాహుబలంగా వాడుకొని నామానికి మహిమ ఘనత ప్రభావాలను తెచ్చుకో. యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.